హాయ్ అండి, హ్యాండ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చెప్తాను. లైనింగ్ తడిపి ఆరబెట్టుకుని 4 ఫోల్డింగ్ చేసుకోండి. ఎల్ స్కేల్ సహాయంతో ఇక్కడ ఎడ్జెస్ ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ నుంచి ఒక ముప్పావు ఇంచ్ వరకు పెట్టుకోవచ్చు. వీళ్ళు హైట్ కూడా పెంచమన్నారు, హ్యాండ్ హైట్, అందుకుని పెంచాను. కింద ఖర్చులంతా వదిలేసి హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని వెనకాల పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్లో పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు 6 మీద 7 గీతలు వచ్చింది. 6వ నెంబర్తో వస్తే పాతొక 3 ఇంచులు చంక డౌన్ తీసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా పాతొక 3 ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకుని క్రాస్గా ఆర్మ్ లూజ్ మార్కింగ్ వేసుకుని హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు ఆర్మ్ లూజ్ సగానికి మార్కింగ్ వేసుకుని ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచులు మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర 1 ఇంచ్ ఇచ్చుకుని కరువు స్కేల్ని ఇలా అడ్జస్ట్ చేసుకోండి. కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకు 1 ఇంచు మార్కింగ్ వేసుకుని సేమ్ పైన ఎలాగైతే కరువు తిప్పామో కింద కరువు స్కేల్ తోటి అలాగే కరువు తిప్పుకుంటే ఫ్రంట్ పార్ట్ లోతు అనేది వచ్చేస్తుంది. 2 లేయర్స్ని సపరేట్గా తీసుకుని ఫ్రంట్ పార్ట్ లోతు అనేది తీసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.